ఓకే, కొంచెం లెఫ్ట్ కొండు, హార్న్ వాడుతూ. ఓకే, బ్రేక్ కొట్టి క్లచ్ మూసే, క్లచ్ మూసి. ఓకే, నిదానంగా స్లోగా వెళ్ళు, హార్న్ కంటిన్యూ చేసుకో, హార్న్ స్లో స్లో. కార్కి డివైడర్కి 2 ఫీట్ గ్యాప్ ఉండాలి, కార్కి డివైడర్కి 2 ఫీట్ గ్యాప్ ఉండాలి. బండోడు వస్తుంది రాంగ్ రూట్లో చూసుకోవాలి. ఓకే, ఆ బస్సు అక్కడ బొమ్మ దగ్గర ఆగిద్ది. అక్కడ 3 రోడ్లు సెంటర్. మనం ఏం చేయాలంటే అక్కడ స్లో అయి కొంచెం బ్రేక్ టచ్ చేసుకోవాలి. స్లో అయి కొంచెం బ్రేక్ టచ్ చేసుకుంటూ హార్న్ కంటిన్యూ, హార్న్ కొట్టాలి, హార్న్ కొట్టాలి, కొట్టాలి. స్లో అయి కొంచెం లెఫ్ట్ కొందాం, లెఫ్ట్ కొందాం, స్లోగా కొంచెం లెఫ్ట్ ఉండొచ్చు. బస్సు వెనకాల స్టాప్ అవుదాం, క్లచ్ మూసి స్టాప్ అవుదాం ముందు. ఓకే, క్లచ్ మూసే, బ్రేక్ స్లో, ఇలా బ్రేక్ కొట్టు, కొట్టు బ్రేక్. ఓకే, క్లచ్ మూసే. ఓకే, 1 గేర్కి వచ్చాయి. వెనకాలే కారు ఉంది, మన వెనకాలే బండి, వెనకాల కారు ఉన్నప్పుడు వెళ్ళకోకు, స్లోగా లేపుదాం. గేదెలు వస్తున్నాయి, అవి వెళ్ళిపోనిద్దాం. గేదెలు వెళ్ళిపోయిన తర్వాత వెళ్దాం. ఆ తర్వాత ఏం చేస్తామంటే వచ్చి గేదెల టైంగా. ఓకే ఓకే, స్లోగా లేపుతూ వెనకాల కారు ఉందా, స్లోగా లేపు, రేజ్ మీద ఉంది. ఓకే, రైట్ ఉండు, అంతే, రైట్ బండి, లెఫ్ట్ ఉండు బండి, రైట్. ఓకే ఓకే, క్లచ్ నొక్కి 2 గేర్ వేసే బండి, క్లచ్ నొక్కు. ఓకే, రైట్ ఉండు, రైట్, అంతే, రైట్కి వెళ్ళాలి. స్లో అయ్యి కొంచెం బ్రేక్ వచ్చేద్దాం. ఓకే, రైట్ వెళ్ళొచ్చు, రైట్ రైట్, అంతే. మళ్ళీ గేదెలు వస్తున్నాయి, కొంచెం లెఫ్ట్కి వచ్చేసాయి. ఓకే, అంతే, వెరీ గుడ్, అంతే. రైట్కి ఉండాలి, రైట్కి ఉండాలి. మళ్ళీ గేదెలు వస్తున్నాయి, కొంచెం బ్రేక్, హార్న్ వాడాలి, హార్న్ కొట్టాలి, కొట్టాలి హార్న్, రైట్. ఇప్పుడు ఇటు వచ్చాయి, ఇటు వచ్చాయి, రైట్ రైట్, అంతే. ఓకే, మనం డివైడర్ పక్కకి వెళ్ళిపోవాలి. ఓకే, రైట్, కొంచెం రైట్కి. ఓకే, రైట్, అంతే అంతే. దీంట్లో కంగారు పడే పని లేదు, చక్కగా ఫ్రీగా డ్రైవ్ చేసుకోవడమే, అంతే అంతే. రైట్, ఓకే ఓకే, కొంచెం బ్రేక్. ఓకే, రైట్, అంతే, కొంచెం బ్రేక్ మళ్ళీ. ఓకే, రైట్, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు, అంతే, అదే పొజిషన్ అన్నమాట, వెళ్ళవచ్చు. రైట్ రైట్ రైట్, కొంచెం బ్రేక్, అది బ్రేక్ అలా రావాలి, అంతే. రైట్, అంతే, రైట్ వెళ్ళొచ్చు, రైట్ రైట్, అంతే. ఓకే, మనం రైట్ మిర్రర్ చూడాలి, లెఫ్ట్ మిర్రర్ చూడాలి. ట్రాఫిక్లో మిర్రర్స్ ద్వారా డ్రైవింగ్ అనేది ఆధారపడాలి. 4 కళ్ళు ఉండాలి, కనుచూపు, రోడ్ అంతా స్కాన్ చేయాలి. కుదుపుల్లో బ్రేక్ టచ్ చేయాలి, కుదుపుల్లో బ్రేక్ టచ్ చేయాలి. ఓకే, వెళ్ళొచ్చు, నిదానంగా వెళ్ళొచ్చు. ఓకే, రైట్, వెళ్ళొచ్చు, మళ్ళీ వెళ్ళొచ్చు, రైట్ రైట్. గోతుల్లో చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలన్నమాట. ఓకే, మళ్ళీ అక్కడ కొంచెం కుదుపులు ఉన్నాయి, మళ్ళీ అక్కడ కూడా కొంచెం బ్రేక్ చేసుకోవాలి, స్లో అవ్వాలి. ఓకే అంతే. రైట్, కొంచెం రైట్గా ఉండాలి. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్, కార్కి డివైడర్కి 2 ఫీట్ గ్యాప్ ఉండాలి అంతే. రైట్ వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళొచ్చు అంతే. రైట్ అంతే. ఓకే రైట్, అదే పొజిషన్ అన్నమాట. ఓకే అంతే, అదే పొజిషన్ అన్నమాట. మన కంగారు పడే పని లేదు. ఓకే రైట్ అంతే, వెళ్ళిపోవచ్చు. గోతులు వచ్చినప్పుడు కొంచెం సెంటర్ చేసుకో, ఇక్కడ కొంచెం రైట్గా ఉండు అంతే. రైట్ ఓకే, కొంచెం లెఫ్ట్కి వచ్చాయి, డివైడర్ ఉంది అక్కడ, హార్న్ కొట్టు. బాబాయ్ గారు బండి వస్తున్నారు, స్లో అయ్యి హార్న్ కొట్టు. ఓకే రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. రైట్ రైట్ రైట్. ఇక్కడ 4 రోడ్ సెంటర్ కదా, లారీ ఉంది, ఆటో ఉంది అక్కడ. హార్న్ కొడుతూ బ్రేక్ మీద కాలు ఉండాలి, హార్న్ కొడుతూ బ్రేక్ మీద కాలు ఉండాలి. ఇవాళ అసలు సోమవారం చాలా జనం ఉంటారు. హార్న్ కొడుతూ బ్రేక్ మీద కాలు ఉండాలి, రైటే ఉండాలి. అక్కడ ట్రాఫిక్ ఆగినట్టు ఉంది, స్లో అవుదాం. ఇలా కొంచెం లెఫ్ట్గా ఉండి, కొంచెం లెఫ్ట్గా ఉందాం. ఓకే ఓకే ఓకే, స్లో అయి స్లో స్లో ఉండు. ఓకే నిదానంగా, ఓకే నిదానంగా, ఓకే ఓకే ఓకే, కొంచెం లెఫ్ట్గా ఉండు, హార్న్ వాడుతూ. ఓకే బ్రేక్ కొట్టి క్లచ్ మూసే, క్లచ్ మూసి, ఓకే నిదానంగా స్లోగా వెళ్ళు. అయినా మళ్ళీ అంటారు స్లో స్లో, క్లచ్ మూసి ఫస్ట్ గేర్కి వచ్చి క్లచ్ బ్రేక్ బ్రేక్ కొట్టు, టన్ బ్రేక్ కొట్టేయాలి, మీదకి వస్తుంది కదా. కొంచెం లెఫ్ట్ తీసుకో, ఆగా ఆగా, కొంచెం లెఫ్ట్ తీసుకో. ఓకే ఓకే రైట్, కొంచెం లెఫ్ట్ రా, కొద్దిగా లెఫ్ట్ రా, స్లో ఆఫ్ క్లచ్. మళ్ళీ ఎమ్మటే రైట్ తిప్పు, ఎమ్మటే రైట్ గుండు అంతే వెళ్ళిపోవచ్చు. రైట్ లేపొచ్చు. ఓకే ఓకే అంతే అంతే, లెఫ్ట్గా ఉండు, అదే కంగారు పడే పని లేదు. ఓకే రైట్, అది రోడ్డు స్కాన్ చేసుకోవాలి, రైట్ మిర్రర్ చూడాలి, లెఫ్ట్ మిర్రర్ చూసుకోవాలి. బండి వస్తుంది, బండి వస్తున్న దగ్గర మనం స్లో అవ్వాలి, ఇంక బండి వస్తుంది స్కూటీ, స్లో అయ్యి బ్రేక్ కొట్టాలి, వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే, లెఫ్ట్గా ఉండు, సైకిల్ ఒకటి వస్తుంది, సైకిల్ తిరుగుతుంది చూసుకోవచ్చు. ఓకే రైట్ అంతే, వెళ్ళిపోవచ్చు. రైట్ అంతే, ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు, వెళ్ళొచ్చు. రైట్ డివైడర్ పక్కనే ఉండు, అంతే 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 బండి. రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే రైట్ వెళ్ళొచ్చు, అదే పొజిషన్ అన్నమాట. ఓకే ఓకే ఓకే, కొంచెం బ్రేక్ వాడాలి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చు. అదే ఇది ట్రాఫిక్లో ఎలా ఉంటుంది డ్రైవింగ్ అనమాట. మనం కంగారు పడకూడదు. మెయిన్ ఏంటంటే మనం కంగారు పడ్డామా కారు కూడా కంగారు పడద్దు. మనం కూలుకుంటే కారు కూల్ ఉంటుంది అన్నమాట. ఓకే హార్న్ వాడాలి, హార్న్ కొట్టచ్చు, కొట్టచ్చు, హార్న్ కొట్టచ్చు, హార్న్. ఓకే రైట్, హార్న్ కొట్టచ్చు, వెళ్ళొచ్చు. రైట్ అదే పొజిషన్ అన్నమాట. ఓకే బండి రాంగ్ రూట్లో వస్తుంది, లైట్ వేసుకుని స్లో అవ్వాలి. రైట్ వెళ్ళిపోవచ్చు, రైట్ అంతే, రైట్ వెళ్ళిపోవచ్చు, కొంచెం రైట్గా ఉండు. ఓకే వెళ్ళొచ్చు, రైట్.